పార్లమెంట్ ఎన్నికల కోసం అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత KCR కసరత్తు చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయబోయే పార్టీ అభ్యర్థులను బీఆర్ఎస్ అధినేత KCR ప్రకటించారు. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల నుంచి సిట్టింగ్ ఎంపీలు నామా నాగేశ్వరరావు, మాలోతు కవిత బరిలో దించాలని నిర్ణయించారు. పెద్దపల్లి, కరీంనగర్ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లు ఖరారు చేశారు. కరీంనగర్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను బరిలో దించనున్నారు గులాబీ బాస్. రెడ్ పార్లమెంట్ ఎన్నికల కోసం అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత KCR కసరత్తు చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయబోయే పార్టీ అభ్యర్థులను బీఆర్ఎస్ అధినేత KCR ప్రకటించారు. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల నుంచి సిట్టింగ్ ఎంపీలు నామా నాగేశ్వరరావు, మాలోతు కవితను బరిలో దించాలని నిర్ణయించారు. పెద్దపల్లి, కరీంనగర్ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల పేర్లు కూడా ఖరారు చేశారు. కరీంనగర్ నుంచి మాజీ ఎంపీ వినోద్ కుమార్, పెద్దపల్లి నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను బరిలో దించనున్నారు గులాబీ బాస్. పార్లమెంట్ ఎన్నికల కోసం అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ అధినేత KCR కసరత్తు చేస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయబోయే పార్టీ అభ్యర్థులను బీఆర్ఎస్ అధినేత కొద్దిసేపటి క్రితమే ప్రకటించారు. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంటు స్థానాల నుంచి సిట్టింగ్ ఎంపీలు నామా నాగేశ్వరరావు, మాలోతు కవిత బరిలో దించాలని నిర్ణయించారు. పూర్తి సమాచారం కరెస్పాండెంట్ సవీన్ లైవ్ లో అందిస్తారు. సవీన్, ఈ నలుగురిని బరిలో దించనున్నట్టుగా సమాచారం, సో కంప్లీట్ అయిపోయిందంటారా, కన్ఫామా?
కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR నలుగురు పార్లమెంట్ అభ్యర్థులను అధికారికంగా ప్రకటన చేశారు. ఈ మేరకు పత్రికా ప్రకటన సైతం బీఆర్ఎస్ పార్టీ విడుదల చేసింది. ప్రధానంగా కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి బోయినపల్లి వినోద్ కుమార్ మాజీ ఎంపీగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ తరపున ఆయన అక్కడ ఎంపీగా గెలుపొందారు. పార్లమెంట్ లోక్సభ పక్ష ఉపనేతగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మాత్రం అనూహ్యంగా బోయినపల్లి వినోద్ కుమార్ ఓడి ఓడిపోయారు. ఇప్పుడు మరోసారి బీఆర్ఎస్ పార్టీ కరీంనగర్ పార్లమెంట్ స్థానం నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ను బరిలో దింపబోతోంది. ఇక పెద్దపల్లి పార్లమెంట్ స్థానం నుంచి రెండు వేల పంతొమ్మిదిలో బోర్లకుంట వెంకటేష్ నేత బీఆర్ఎస్ పార్టీ నుంచి విజయం సాధించారు. కానీ ఇటీవల తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బోర్లకుంట వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ స్థానం నుంచి మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ను బరిలోకి దింపబోతోంది. కొప్పుల ఈశ్వర్ గతంలో రెండు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్గా పనిచేశారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రాష్ట్ర మంత్రివర్గంలో కూడా కొనసాగారు. ఇప్పుడు పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి కొప్పుల ఈశ్వర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. ఇక ఈరోజు ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య నేతలతో KCR సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ఖమ్మం పార్లమెంట్ స్థానానికి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి నామా నాగేశ్వరరావునే మరోసారి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీలో చేరిన నామా నాగేశ్వరరావు ఖమ్మం నుంచి ఎంపీగా గెలుపొందారు. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ లోక్సభ పక్షనేతగా కొనసాగుతున్నారు. ఇప్పుడు జరిగే లోక్సభ ఎన్నికలకు మరోసారి ఖమ్మం పార్లమెంట్ స్థానం నుంచి నామా నాగేశ్వరరావు పోటీ చేయబోతున్నారు. ఇక మహబూబాబాద్ పార్లమెంట్ స్థానానికి సంబంధించి సిట్టింగ్ ఎంపీ మాలోత్ కవితనే మరోసారి బీఆర్ఎస్ పార్టీ బరిలోకి దింపబోతోంది. ఈరోజు నలుగురు అభ్యర్థులను బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR అధికారికంగా ప్రకటించారు. ఇక మిగిలిన స్థానాలకు ఆచితూచి అభ్యర్థులను ఎంపిక చేయబోతున్నారు. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు పార్టీ మారిన నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపై బీఆర్ఎస్ పార్టీ నేతల అభిప్రాయాలు తీసుకుంటున్న బీఆర్ఎస్ అధినేత KCR ఆచితూచి ఎంపిక చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. ఈరోజు మంచి రోజు కావడంతో నలుగురు పా నాలుగు పార్లమెంట్ స్థానాలకు నలుగురు అభ్యర్థులను KCR ప్రకటించారు. ఇక ఈరోజు ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాల పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య నేతల సమావేశంలో KCR కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా ప్ర ప్రభుత్వానికి ప్రతిపక్ష స్థానంలో ఉన్నటువంటి రుచి ఏంటో చూపిద్దాము. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది, దాన్ని బీఆర్ఎస్ పార్టీ సద్వినియోగం చేసుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీగా ఉన్నప్పటికీ ఘోరమైన ఓటమి చెందింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ రాబోయే రోజుల్లో పుంజుకుంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నేతలు వాళ్ళకు వాళ్ళే కొట్లాడుకుంటారు, మనకు అవకాశం కల్పిస్తారంటూ కూడా KCR ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య నేతల సమావేశంలో అభిప్రాయపడ్డారు. ఇక ఖమ్మం పార్లమెంట్ స్థానంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలను బీఆర్ఎస్ పార్టీ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందలేదు. మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో మాత్రం, భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గంలో మాత్రం బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తెల్లం వెంకట్రావు విజయం సాధించారు. ఈరోజు జరిగిన పార్లమెంట్ నేతల ముఖ్య సమావేశానికి మాత్రం తెల్లం వెంకట్రావు హాజరు కాలేదు. నిన్న కుటుంబ సమేతంగా సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తెల్లం వెంకట్రావు త్వరలో పార్టీ మారతారనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈరోజు మహబూబాబాద్ పార్లమెంట్ ముఖ్య నేతల సమావేశానికి మాత్రం తెల్లం వెంకట్రావు హాజరు కాలేదు. మొదట గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీలో చేరిన తెల్లం వెంకట్రావు ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో టికెట్ దక్కదని భావించిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో చేరి భద్రాచలం బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. దీంతో ఈరోజు జరిగిన సమావేశానికి తెల్లం వెంకట్రావు హాజరు కాలేదు. మిగిలిన నేతలు మాత్రం హాజరయ్యారు. ఈరోజు ఇద్దరు అభ్యర్థులను ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాలకు సంబంధించి ఇద్దరు నేతలను బీఆర్ఎస్ పార్టీ తమ లోక్సభ అభ్యర్థులుగా ప్రకటించింది. నిన్న జరిగినటువంటి కరీంనగర్, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాల ముఖ్య నేతల సమావేశానికి సంబంధించి కరీంనగర్కు బోయినపల్లి వినోద్ కుమార్, పెద్దపల్లికి కొప్పుల ఈశ్వర్ను బీఆర్ఎస్ పార్టీ అధినేత KCR ఖరారు చేశారు.
సబీన్ సబీన్ అధికారం కోల్పోయిన తర్వాత అసలు ప్రజలకు అంటే బీఆర్ఎస్ పట్ల ఎటువంటి స్పందన వ్యక్తమవుతోంది? అటు పెద్దపల్లిలో కానీ ఇటు మహబూబాబాద్లో కానీ అభ్యర్థులను ప్రకటించిన తర్వాత రెండు రోజులుగా అభ్యర్థులతో కూడా సమీక్షా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. ఇంకా వాళ్ళకి ఎటువంటి సలహాలు సూచనలు చేస్తున్నారు? ముందుగా అసలు ప్రజల స్పందన ఎలా ఉంది బీఆర్ఎస్ పట్ల?
అసలు ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ఏ రాజకీయ పార్టీకైనా కొంత నిరుత్సాహం ఉంటుంది. అదేవిధంగా ప్రజల్లో సైతం అధికార పార్టీ పట్ల కొన్ని అంచనాలు ఉంటాయనే అభిప్రాయాన్ని మాత్రం బీఆర్ఎస్ అధినేత KCR వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగానే కరీంనగర్కి సంబంధించి బోయినపల్లి వినోద్ కుమార్ అభ్యర్థిత్వం బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచో దాదాపుగా ఖరారైంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. బోయినపల్లి వినోద్ కుమార్ మొదటి నుంచి పార్టీలో కొనసాగుతున్నారు. KCR కు అత్యంత సన్నిహితుడిగా ఉంటారు. ఇక పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి సిట్టింగ్ ఎంపీ పార్టీ మారడంతో అక్కడ కొత్త అభ్యర్థిని బీఆర్ఎస్ పార్టీ బరిలోకి దించాల్సి వచ్చింది. గతంలో బీఆర్ఎస్ పార్టీలో ఎప్పటి నుంచో క్రియాశీలకంగా ఉంటూ ధర్మపురి నియోజకవర్గం నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన కొప్పుల ఈశ్వర్ను ఈసారి గతంలో ఈసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ధర్మపురి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి పెద్దపల్లి పార్లమెంట్ స్థానం నుంచి అతన్ని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దింపబోతున్నారు. ఇక ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ స్థానాలకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది లోక్సభ ఎన్నికల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఖమ్మం, మహబూబాబాద్ ఈ రెండు పార్లమెంట్ స్థానాలను బీఆర్ఎస్ పార్టీ గెలుచుకుంది. కానీ ఈసారి మాత్రం ఖమ్మంలో, మహబూబాబాద్ పార్లమెంట్ ఈ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీకి ఆశించిన ఫలితాలు రాలేదు. కానీ సిట్టింగ్ ఎంపీలనే మరోసారి బీఆర్ఎస్ పార్టీ రంగంలోకి దింపి అదృష్టాన్ని పరీక్షించుకోబోతోంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ పట్ల ఇప్పటికే ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. దాన్ని బీఆర్ఎస్ పార్టీ నేతలు సద్వినియోగం చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి, అదేవిధంగా రాజ్యసభ ఎంపీలుగా ఉన్నటువంటి వద్దిరాజు రవిచంద్ర, బండి పార్థసారథి రెడ్డి ఈ ముగ్గురు నేతలకు ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించి అక్కడ పార్టీ పార్టీ నేతలను సమన్వయం చేసే బాధ్యతలను కూడా అప్పగించారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల ప్రజల్లో మొదలైన వ్యతిరేకతను ప్రధానంగా బేస్ చేసుకొని బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి ఇది ఉపయోగపడుతుంది. పార్టీ నేతలంతా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి. ప్రధానంగా పార్టీలో ఉండే నేతలు ఉంటారు, వెళ్ళే నేతలు వెళ్తారు. ఇది ఏ రాజకీయ పార్టీలో అయినా సహజంగా జరుగుతూ ఉంటుంది. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అతి త్వరలోనే పుంజుకుంటుంది. కాంగ్రెస్ పార్టీయే బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నేతలు కావచ్చు, ప్రభుత్వ పనితీరు మనకు కలిసి వస్తుందనే ఆశాభావాన్ని KCR వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనపడుతుంది.
Right right Sabeen, thank you.